నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వాలంటరీ వ్యవస్థ గురించి హాట్ కామెంట్స్ చేశాడు. వాలంటరీ మీద ఒక విచిత్రమైనటువంటి ఆరోపణలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి ఆ ఆరోపణలు ఏందో చూసి మనం వీడియోలోకి వెళ్దాం. చూద్దాం పవన్ కళ్యాణ్ గారు ఏం ఆరోపణలు చేశారనేది ఒకసారి ఈ వీడియో బయటలో మనం చూద్దాం.
విలేజ్ వాలంటీర్స్ అని ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారు.
ఓకే,
డోర్ డెలివరీ చేస్తున్నారు
ఇక్కడ ముందుగా పవన్ కళ్యాణ్ గారు గమనించవలసింది ఏంటంటే విలేజ్ వాలంటీర్స్ అనేది ఒక ప్రైవేట్ సంస్థ కాదు. వాళ్ళు గ్రామాల్లో ఒక 50 కుటుంబాలకి మేము సేవ చేస్తామనేటువంటి ఉద్దేశంతో వాలంటీర్స్ అంటే వాళ్ళకి వాళ్ళకే వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం గౌరవ వేతనాలుగా 5,000 ఇచ్చింది. ప్రభుత్వం నుంచి వస్తున్న ఆ వేతనాలని ప్రభుత్వము గతంలో మీరు గమనిస్తే విఆర్ఏలకి ఏ విధంగా అయితే ఎట్టి చేసే వాళ్ళకి ఏ విధంగా అయితే గౌరవ వేతనాలు ఉంటాయి, అంతెందుకబ్బా ఈ రోజున మీరు అంగన్వాడీ టీచర్లను చూడండి. అంగన్వాడీ టీచర్లను కానీ అంగన్వాడీ ఆయాలకు కానీ వాళ్ళకి ప్రభుత్వం నుంచి జీతాలు రావు, గౌరవ వేతనాలే. ఏ విధంగానైతే అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీ వర్కర్లకి, అదేవిధంగా గ్రామాల్లో ఉండేటువంటి హెల్త్కు సంబంధించినటువంటి ఆశా వర్కర్లకి వీళ్ళందరికీ కూడా గౌరవ వేతనాలే. అలాగే వాలంటీర్లకు కూడా గౌరవ వేతనాలు. ఇది ఒక ప్రైవేట్ వ్యవస్థ కాదు, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు, ప్రభుత్వం రన్ చేసేటువంటి ఒక స్వచ్ఛందమైనటువంటి వ్యవస్థ అనమాట. ఇంకా చూద్దాం ఏమంటున్నాడు.
పెన్షన్స్ అని. మంచిది అది. కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది, ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం 100 తక్కువ కాకుండా 300 కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు. దాన్ని లంచం అంటామా లేదంటే చిన్న నజరానా అంటాం, ఏదంటే దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు.
ఓకే, ఇక్కడ మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే ప్రతి నియోజకవర్గంలో ఉండబడినటువంటి 175 నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఈ వాలంటీర్ సిస్టంలో వాలంటీర్లు అనేటోళ్ళు పెన్షన్లు ఇవ్వడానికి తీసుకొచ్చారన్నారు. మొదటగా మీరు గమనించవలసింది ఏంటంటే వాలంటీర్ సిస్టమ్ అనేది ఒక పెన్షన్లు ఇవ్వడం కోసం తీసుకొచ్చినటువంటి వ్యవస్థ కాదు. మీకు డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, మీకు బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలన్నా, మీకు ఏ లోన్ కావాలన్నా, ఏ పథకం కావాలన్నా కానీ, ఏ అంశానికి సంబంధించినటువంటిదైనా కానీ మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి వాళ్ళు వాలంటీర్లు. అది ఏ పథకమైనా మీ ఇంటికి వస్తారు, మిమ్మల్ని అడుగుతారు, మీకున్న అర్హతలేందో చూస్తారు, మీకు చేయూత వస్తానికి అర్హత ఉందా అని చూస్తారు, ఆసరా వస్తానికి అర్హత ఉందా అని చూస్తారు, పెన్షన్ రావడానికి అర్హత ఉందా అని చూస్తారు, మీకు డప్పు కళాకారులకు అర్హత ఉందా అని చూస్తారు, చెప్పు కళాకారులకు అర్హత ఉందా అని చూస్తారు. ప్రతిదీ మీకు ఆటోకు 10,000 రావడానికి అవకాశం ఉందా, లేకపోతే కుట్టు మిషన్కు 10,000 రావడానికి అవకాశం ఉందా, లేకపోతే మీరు మత్స్యకారులు అయితే మత్స్యకార భరోసా రావడానికి అవకాశం ఉందా, ఇలా ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు చెక్ చేసుకొని మీకు ఏ పథకానికి ఎలిజిబిలిటీ ఉంది ఆ పథకాన్ని వాళ్ళు చూసుకొని వాళ్ళు అప్లై చేసి ఆ పథకానికి సంబంధించినటువంటి అమౌంట్ మీ అకౌంట్లో పడేలాగా చూస్తారు. అంటే ఓన్లీ ఒక పెన్షన్లు ఇవ్వడానికి మాత్రమే కాదు. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే పెన్షన్లు ఇవ్వడం అనేటువంటి ఒక అంశము, గతంలో పెన్షన్ తీసుకోవడానికి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అనేటువంటి వాళ్ళు పంచాయతీ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసేటోళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ కార్డు, ఆ పుస్తకాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి చెట్ల కింద నీడ లేక ఎండల్లో ఉండి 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 భోజనానికి, మంచినీళ్ళకి అన్నిటికీ ఇబ్బంది పడి ఎప్పుడో వాళ్ళకి ఆ పెన్షన్ ఇస్తే తీసుకొని వచ్చేటోళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ సిస్టమ్ వల్ల ఏమైందంటే వాళ్ళు ఏకూజామున 5 గంటలకు మొదలుపెట్టి 10 గంటల లోపు ఏం చేస్తున్నారంటే ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు. కాబట్టి అది ఒక్కటి బాగా హైలైట్ అయింది. మిగతా ఆయన్ని కొంచెం పక్కదోవ పట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆరోపణ ఏంది? ప్రతి నియోజకవర్గంలో ప్రతి వాలంటీరీ 100కు తగ్గకోకుండా 300 వరకు పెన్షన్లో లంచం తీసుకుంటున్నారు అన్నాడు. నేను ఏమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అంశాన్ని గమనించండి. ఈ రోజున ప్రజలంత అమాయకులు కాదు, పెన్షన్లు తీసుకునేటోళ్ళు అంత అమాయకులు కాదు, పెన్షన్లు తీసుకునేటి వాళ్ళ కుటుంబంలో ఉండబడినటువంటి వ్యక్తులు కూడా అమాయకులు కాదు. మీరు ఇంకా ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఏ వాలంటీర్ అయినా ఒక పెన్షన్ తీసుకునే వ్యక్తి దగ్గర ఒక 100, 200, 300, 400 కనుక తీసుకుంటే ఖచ్చితంగా అది కంప్లైంట్ సచివాలయానికి వెళ్తుంది. ఆ వాలంటీర్ని నిమిషాల వ్యవధిలోనే తొలగించి వేస్తారు. ఇది మీరు గమనించాలి. ఎందుకయ్యా అంటే వాళ్ళ సొంత వ్యవస్థ కాదు ఇది, వాలంటీరీ వ్యవస్థ అనేది ప్రభుత్వం నడుపుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థ పట్ల ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి పనిచేశాడు. మిగతా అంశాల జోలికి నేను వెళ్ళటం, మిగతా అంశాలు ఉద్యోగులకు ఏం చేశాడు, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడా చేయలేదా, రాష్ట్రాన్ని నాశనం చేశాడా, అప్పులు చేశాడా, తగలబెట్టాడు, ఇవన్నీ నేను మాట్లాడట్లా. వాలంటీరీ వ్యవస్థలో ఏ చిన్న అవకతవక జరిగినా కానీ ప్రత్యేకించి మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున 11 సీట్లు రావడానికి కారణాలు ఏంటి అని అన్వేషించుకుంటే మీకు ఏం తగులుతుంది? ముందు ఉద్యోగుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబడినటువంటి వ్యతిరేకత. ఏం వ్యతిరేకత అది? మీరు టయానికి పని చేయండి అన్నాడు, టయానికి బయోమెట్రిక్ వేయండి అన్నాడు, మీకు ఇచ్చే జీతానికి మీరు న్యాయం చేయండి అన్నాడు, మీరు డ్యూటీ సక్రమంగా చేయండి అన్నాడు టీచర్ని. ఇది వాళ్ళకి అన్యాయంగా కనిపించింది. అట్లాగే మీరు గమనిస్తే వాలంటీర్లు ఎక్కడైనా అవినీతి చేసినా, ఎక్కడైనా వాళ్ళ విధుల్లో అలసటగాన్ని ప్రవర్తిస్తే ఖచ్చితంగా వాళ్ళు తొలగించి వేసేవాళ్ళు. ఏడన్నా ఒక 10 రూపాయలు లంచం తీసుకున్నట్టు మీరు చూపించగలరా? ఎప్పుడు లంచాలు ఉండే అంటే ఈ వాలంటీరీ సిస్టమ్ రాకముందు నాయకులే రాజ్యాలను ఏలుతున్నప్పుడు వార్డులు వార్డులుగా, వీధులు వీధులుగా, గ్రామాల గ్రామాలుగా, మండలాల మండలాలుగా, నియోజకవర్గాలకు నియోజకవర్గాలుగా వాలంటీర్లకు కాకుండా నాయకులు పంచుకొని, ఈ నాయకులు ఒక వ్యక్తి ఏదన్నా పని కోసం వాళ్ళ దగ్గరకు వెళితే ఆ పనికి సంబంధించి నేను మీకు ఈ పని చేయాలంటే నాకు ఇంత లంచం ఇవ్వండి అని చెప్పేసి ఆ లంచం తీసుకొని దాంతో పనిచేసేటువంటి సందర్భాలు గతంలో చూసాం. 2019కు ముందు ఉండబడినటువంటి సంఘటనలు అన్నమాట. కానీ ఈరోజు ఏం చూసాం? వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత మీరు గమనించండి, 2019 నుంచి 24 వరకు అసలు ప్రజలకి ఏ నాయకుడితోనైనా సంబంధాలు ఉన్నాయా? ఏ నాయకుడినైనా కానీ వాళ్ళు వెళ్ళి మాకు ఈ పని కావాలని అడిగారా? ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా ఏ మండలంలోనైనా నాయకుల ఆధిపత్యం కనబడిందా అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటే.
నాయకులతో సంబంధం లేకుండా వాలంటీర్లు ప్రజలు డైరెక్ట్గా సీఎం గారు అనే ఉద్దేశంతో పెట్టుకొని ఆయన ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో వాలంటీర్ల ద్వారా గుర్తించి ఆ అవసరాలను ఆయన తీర్చాడు. నాయకుల్ని ఇక్కడెక్కడ పట్టించుకోలేదు కాబట్టి నాయకులు అనేటి వాళ్ళు ఎలక్షన్ కూడా పట్టించుకోకుండా వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపున ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి నాయకులు ఎక్కడ పనిచేయాలి, గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ మీ నియోజకవర్గాల్లో కానీ ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు ఏం చేశారంటే మనకేంటి ఉపయోగం, మనకేమైనా ప్రాధాన్యత ఇస్తున్నాడా, పార్టీ అధికారంలోకి వస్తే మనకు వచ్చే కమిషన్లు ఏంది, మనకు వచ్చే కాంట్రాక్ట్లు ఏంది, లేకపోతే మనకు ఉండబడినటువంటి విలువ ఏంది, మనల్ని ఎవరు గుర్తిస్తున్నారు, మనతో సంబంధం లేకుండా ఆయన ప్రభుత్వాన్ని రన్ చేసుకుంటున్నాడు కాబట్టి మనం ఎలక్షన్ చేయవలసినటువంటి అవసరం లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్కు సంబంధించినటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వంలో ఉంది కాబట్టి వాళ్ళు పని చేయలేదు కాబట్టి ఈ రోజున వైసీపీకి 11 సీట్లు వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు మీకు వాలంటీర్ వ్యవస్థ అనేది ఇష్టము లేకపోతే రద్దు చేసేసుకోండి. మీరు అన్న మాట మీద నిలబడాలను లేకపోతే ఆ మాట ప్రకారమే ముందుకెళ్తారనేటువంటి ఆశలు కానీ అతిశయోక్తులు కానీ ఆ భావాలు కానీ ఉన్నాయని ప్రజలు అనుకోవటంలా. మీరు ఒక కుక్కని చంపాలనుకున్నప్పుడు ఆ కుక్కని పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ముద్ర వేసి దాన్ని చంపాలని చూసేటువంటి ప్రయత్నాలు ఏ విధంగానైతే జరుగుతాయో, ఒక వాలంటీరీ వ్యవస్థ అనే వ్యవస్థని రద్దు చేయడం కోసం వాలంటీర్లు అలా పనిచేశారు, ఎలా పనిచేస్తే మీకేమి? గతంలో ఉండబడినటువంటి వాలంటీర్లు అందరూ ఎవరు? వాళ్ళు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని వాళ్ళు వాలంటీర్లుగా పెట్టుకున్నారు అన్నారు కదా. మరి వాళ్ళు తప్పుడు పనులు చేశారేమో, మీకు వాళ్ళతో ఏం పని? మీరు కొత్త వ్యవస్థను మా వాళ్ళని తీసుకొస్తాం, మా వాళ్ళని వాలంటీర్గా పెట్టుకుంటాం, మా వాళ్ళకే అవకాశం ఇస్తామంటున్నారు కదా. మరి మీ వాళ్ళు కూడా అలా పని చేస్తారని చెప్తున్నారా? అంటే క్లారిటీగా ఇక్కడ ఒక అంశం ఏమర్థమవుతుందంటే ఈ వ్యవస్థని తీసేయాలి, వాలంటరీ వ్యవస్థను మనం తీసేయాలి. కాబట్టి ఒక్కసారిగా మేము వాలంటీర్ని తీసేస్తున్నామనే ప్రకటన కనుక వెళితే అది ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తుంది, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయారు అనేటువంటి ఒక భావన వెళ్ళి ప్రభుత్వానికి ఎక్కడ వ్యతిరేకత స్టార్ట్ అవుతుందనే ఒక ఆలోచనతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొదట ఒక స్టెప్ తీసుకున్నారు. పెన్షన్లు అనేటువంటి వాలంటీర్లు లేకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఆ గ్రామాల్లో ఉండబడినటువంటి టీడీపీ నాయకుల ద్వారా పంచిచ్చారు. నెక్స్ట్ అప్పుడు ఏం అర్థమవుతుంది, ఓహో వాలంటీర్లు లేకుండా కూడా మనం పెన్షన్ని పంచగలం, పెన్షన్ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి ఈ వాలంటీర్లు అవసరం లేదు అనే ఒక భావాన్ని తీసుకెళ్ళటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు అనేటువంటి ఒక ముద్ర వేశాడు. అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రజల యొక్క మెదడులోకి ఏం తీసుకెళ్తారంటే వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది అసలు అవసరం లేదు, దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత బడ్జెట్ నష్టం వస్తుంది, ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, వాళ్ళు చేసే పని ఏమీ లేదు, వాళ్ళు చేసేది ఒక అవినీతి తప్ప, ప్రజలను పీడించడం తప్ప, ప్రజల దగ్గర లంచాలు తీసుకోవడం తప్ప అనేది ప్రజల మెదడులోకి చొప్పింపజేసి అప్పుడు వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తే ఎక్కడ వ్యతిరేకత రాదనేది వీళ్ళ ఆలోచన. కానీ ఒక అంశాన్ని మాత్రం మీరు గమనించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, అమరావతిని రాజధానిగా తీసేసి 3 రాజధానుల పేరుతో మనం ముందుకెళదాము, ముందుకెళితే దాని వ్యతిరేకత రాదేమో అని అనుకున్నారు. కానీ వ్యతిరేకత అనేది స్పష్టంగా ఎన్నికల్లో కనబడింది కదా. మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మీరు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసినా కానీ వాలంటీరీ వ్యవస్థ ద్వారా మేలు పొందిన వాళ్ళు, వాలంటీరీ వ్యవస్థ ద్వారా లాభపడ్డ వాళ్ళు, వాలంటీరీ వ్యవస్థ ద్వారా గతంలో ఎన్నడూ చూడని విధంగా పాలన చూసినటువంటి ప్రతి వ్యక్తి కూడా మీ మీద వ్యతిరేకత పెంచుకుంటాడని, అది ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో ఎన్నికల రోజు ఓటేసే రూపంలో వాళ్ళు చూపిస్తారనేది గమనించుకొని మీరు ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగించుకొని ముందుకెళ్ళి వాళ్ళకు 10,000 రూపాయల జీతం ఇస్తే ఖచ్చితంగా మీ ప్రభుత్వం అనేది సుస్థిరంగా కొనసాగుతుందని, లేకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారని మా నిజం మీడియా నిజాన్ని నిర్ధారించి చెప్తుంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఎవరికి అనుకూలంగా ఏ వీడియోను చేయదు, అదే సందర్భంలో ఎవరికి వ్యతిరేకంగా కూడా ఏ వీడియోను చేయదు. ప్రతి సందర్భంలో ప్రతి వ్యక్తికి అర్థమయ్యే విధంగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.